జాతకంలో రెండవ పెళ్లి ఉందా లేదా, ఉంటే దాన్ని మనం ఏ విధంగా తప్పించుకోవచ్చు, దానికి పరిహారాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. రెండో పెళ్ళి అనగానే ఎవ్వరికీ కూడా ఇష్టం ఉండదు. ఎందుకంటే అరే నా జీవితంలో రెండో పెళ్ళి ఉందా అని అనుకుంటాం. కానీ ఒకవేళ ఉంది అని ఎవరైనా సిద్ధాంతి చెప్పినా కూడా ఆ యోగాన్ని తప్పించేటువంటి వాళ్ళు ఉండకపోబట్టి వాళ్ళ జాతకంలో వాళ్ళు వినరు. ఇవన్నీ ఎవడు చేస్తారండి, జరిగేదేదో జరుగుతుందిలే అంటాడు. వాడు వినడు, చేయడు. కొంతమంది మాత్రం ప్రయత్నపూర్వకంగా కొన్ని విషయాలు మాత్రం వింటారు, చేస్తారు కూడా. అయితే ఇది ఎలా తప్పుతుందండి, రెండో పెళ్లి యోగం ఉందని అన్నారు కదా జాతకంలోనూ, అది తప్పించడానికి మీరెవరు నేనెవరు, భగవంతుడే ఉన్నాడు కదా అని కూడా అనొచ్చు. జనరల్గా ఎవరైనా అంటారు. అయితే జాతకంలో రెండో పెళ్ళి ఎందుకు, ఎప్పుడు, ఎలా జరుగుతుంది అనేది మొట్టమొదటి మనం తెలుసుకుందాం. రెండవది ఏంటంటే దీన్ని తప్పించడం ఎలాగా, ఎలా తప్పిస్తారు అని అన్నప్పుడు జాతకంలో మనకి ముందుగానే రెండవ పెళ్లి యోగం ఉంది అని మనకి మన జాతకంలో సూచనప్రాయంగా మనకి తెలిసినప్పుడు దానికి పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాలు చేసుకుంటే ఎలా తప్పుకుంటుందంటే అది అంటే అప్పటికే నిశ్చితార్థం అయిపోయి ఉంటుంది ఆ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ, అటువంటి వాడు దొరుకుతాడు. అలాగా చేయడం అనమాట. లేకపోతే అవతలి వాడికి రెండో పెళ్ళి అయి ఉండొచ్చు, అది మనకు మొదటి పెళ్ళి, అవతల వాడికి రెండో పెళ్ళి, అలా ఈ దోషాలు పోతూ ఉంటాయన్నమాట అనుకోకుండా. అవతల వాడికి రెండో పెళ్ళి, కానీ వాడు ఆ సంబంధం బాగుంది, పెళ్ళి అయిందిట, వెంటనే భార్య విడాకులు ఇచ్చి వెళ్ళిపోయిందిట, కాపురం చేయలేట, లేదా చనిపోయిందిట. కానీ కుర్రాడు పాపం చాలా చిన్నవాడు, పెళ్ళి అయిన తర్వాత ఒక నెల రోజులు కూడా లేదు అని అనేటప్పటికీ ఆ వాడి యొక్క పొజిషన్ బాగుందనుకోండి, జాతకరీత్యా కానీ, లేకపోతే ఏదో బాగా డబ్బు ఉన్నవాడు, మంచి ఆస్తిపరుడు, మంచి ల్యాండ్స్ అవి కూడా ఉన్నాయి, కుర్రాడు చాలా అందగాడు, అదేవిధంగా మంచి ఉద్యోగం ఉంది అని అనుకున్నప్పుడు మొదటి పెళ్ళి వాళ్ళకి కూడా మనసు లాగుతుంది. కొంచెం చేసుకుంటే పోతుంది కదా, ఏముంది, ఆ అమ్మాయి ఏం పెద్ద కాపురం చేయలేదు కదా, మనం చేస్తే బాగుంటుంది, అబ్బాయికి అనుభవం ఉంటుంది, అబ్బాయి జాగ్రత్తగా చూసుకుంటాడు భార్యని, అలా అనుకునేవాళ్ళు కూడా ఉన్నారు. మొదటి పెళ్ళి అయింది, మొదటి పెళ్ళి ఫెయిల్ అయింది కాబట్టి రెండవసారి భార్యని ఎలా చూసుకోవాలో బాగా తెలుస్తుంది, అంచేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతను చేసుకుంటే పర్వాలేదు అని ఇలాగ కొన్ని అనిపించి ఆ దోషం ఇలా పోతుందన్నమాట, మొత్తం పోదు. అలాగే నిశ్చితార్థం అవుతుంది, పెళ్లి దాకా వస్తుంది. నిశ్చితార్థం అయినప్పటికీ కూడా ఒకసారి ఇప్పుడు ఈవేళ నిశ్చితార్థాలు అంటే ఎలా చేస్తున్నారండి, చాలా ఆడంబరంగా. అసలు భార్యాభర్తలు పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని కూడా పక్క పక్కన కూర్చోబెట్టి చేయకూడదు. అయినా సరే మన వివాహ వ్యవస్థ వెర్రి పోగడలకు పోయి పక్కన కూర్చోబెట్టేసి వాళ్ళకి ఫోటోలు తీసేసి ఉంగరాలు మార్చేసుకుని పెళ్లి చేసినంత అందంగా, పెళ్లి చేసినంత హడావిడిగా దండలు మార్పించేసి ఉంగరాలు మార్పించేసి వాళ్ళని వీళ్ళని కూర్చోబెట్టి మాట్లాడేసుకోమని ఎన్నో చేసేస్తున్నారు. అంటే ఇంచుమించుగా మ్యారేజ్తో సమానమే, ఇది వివాహంతో సమానమే. కాబట్టి ఏంటంటే ఇటువంటిది కూడా తప్పిన వాడు దొరుకుతాడు అనమాట, తప్పిన అమ్మాయి కానీ. ఏంటి, మన జాతకంలో దోషం ఉంటే. అయితే ఇప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో రెండో పెళ్ళి అవ్వడానికి అవకాశం ఉంది అనేటప్పటికీ ఇక్కడ రాశి చక్రం, అంశచక్రం కూడా జాతకంలో వేయాలి. కొంతమంది జనరల్గా ఏం చేస్తారంటే రాశి చక్రం ఒకటి వేస్తారు, కానీ అంశచక్రం కూడా వేయాలన్నమాట. ఈ అంశచక్రంలో దొరుకుతుంది రెండవ పెళ్ళి ఎలాగా అనేది. అంటే రెండవ పెళ్ళి వాళ్ళకు ఉందా లేదా అన్న విషయం మనకు తెలియాలంటే దీన్ని అంశచక్రంలో బాగా పట్టుకోవచ్చు. ఎలా అంటే కళత్రకారకుడైనటువంటి శుక్రుడు, మనకి పెళ్ళి అవ్వాలంటే పెళ్లికి కారకుడు శుక్రుడు. జాతకంలో శుక్రుడు బాగుంటే వైవాహిక జీవితంలో అనుభవించేటువంటి ఆనందాలన్నీ కూడా అనుభవించవచ్చు. జాతకంలో శుక్రుడు ఫెయిల్ అయ్యాడంటే ఆ విధంగానే ఫెయిల్ అవుతుంది. ఇటువంటి శుక్రుడు రాశి చక్రంలో కానీ అంశచక్రంలో కానీ నీచలో ఉండకూడదు. అలా ఉన్నట్లయితే జాతకులకి రెండవ పెళ్లి సూచన కనబడుతూ ఉంటుంది. ఒకవేళ ఈ శుక్రుని ఏమైనా శుభగ్రహాలు చూస్తుంటే లేదా ఈ జాతకులు పరిహారాలు చేసుకున్నట్లయితే అప్పుడు ఇందాక నేను చెప్పినట్లుగా ఏదో ఒక రకంగా రెండో పెళ్ళి అయినటువంటి వాడితోటి వివాహం అవడం కానీ, అదే నిశ్చితార్థమై పోయినటువంటి వాడితోటి వివాహం అవడం కానీ, ఇటువంటివి జరిగి త్రుటిలో ప్రాణం దక్కినట్టు అనమాట. చాలా గండం తప్పిందిరా అనుకుంటారనమాట. ఆ విధంగా అంటే కన్యారాశిలో ఉండకూడదు. ఎవరికైనా సరే శుక్రుడు కన్యారాశిలో ఉండకూడదు, 7లో ఉండకూడదు, 6లో ఉండకూడదు. ఇలా కనుక ఉన్నట్లయితే ఆ యొక్క శుక్రుడు పాడైనట్లే. వాళ్ళ యొక్క వైవాహిక జీవిత విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటిది నేను కింద చెప్తున్నాను. ప్రతిదానికి కూడా ఏమంటే మీరు జాగ్రత్తలు అంటారు, మాకు బోల్డ్ డబ్బులు అయిపోతాయి అని అంటారు. కాదు, మనం ఏంటంటే కష్టపడలేనప్పుడు మాత్రమే డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి. మనకి ఇంట్లో ఓపిక ఉందనుకోండి, మనకి ఎన్నెలు మనమే తోముకుంటాం. మనకి ఓపిక లేదనుకోండి, పని మనిషిని పెట్టుకుని ఎంతో కొంత ఇవ్వాలి, 3,000 4,000 ఆవిడికి. మీ ఇంట్లో మీకు ఓపిక ఉందంటే పని మనిషిని వచ్చి గొడవ పెట్టరు కదా, అబ్బాయి మీరు మజా చేయించుకోవాలని. మనకి ఓపిక లేక మనం ఫోన్లు చూసుకుంటూ, యూట్యూబ్లు చూసుకుంటూ, టీవీలు చూసుకుంటూ, ఆ కబుర్లు ఈ కబుర్లు పనికిమాలిన కబుర్లు చెప్పుకుంటూ, వాడి మీద వీడి మీద చాడీలు చెప్పుకుంటూ కూర్చుంటున్నాం. కాబట్టి మనకి ఓపిక తగ్గిపోయింది, బలం తగ్గిపోయింది. కాబట్టి వెంటనే ఏం చేస్తాం, పని మనిషిని పెట్టి గిన్నెలు తోమించుకుంటాం. అలాగే ఎప్పుడైతే ఒక మనిషి తాను చేయవలసినటువంటి సంస్కారాలు ఏవైతే ఉన్నాయో అదేవిధంగా మీరు సిద్ధాంతిని అడిగి నాకు పరిహారాలు చెప్పండి అన్నప్పుడు ఒకే ఒక పరిహారం ఉండదండి ఎప్పుడు కూడా. ఒక దోషానికి అనేక రకాలు ఉంటాయి. నేను రవికి, చంద్రుడికి, కుజుడికి 108 పరిహారాలు రాశాను. 108 పరిహారాలు చేసుకోవచ్చు అనమాట. అందులో మనకి ఏది వీలైతే చేసుకోవచ్చు, అన్నీ చేయాలని ఏం లేదు, అన్నీ చేయలేడు ఎవడు కూడా.
అంచేత మనం కొన్ని చేసిన ఇందులో మనకి ఆ దోషాల నుంచి బయటపడవచ్చు. ఇదేదో దానాలు ధర్మాలు చేయాలి, హోమాలు చేయాలి అనేటువంటిది లేదు. కానీ ఆ దోషం తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు మాత్రం, తీవ్ర స్థాయిలో ఉంటే తప్పనిసరిగా మనం హోమం వరకు వెళ్ళాలి. అంటే చిన్నదాంతో సరిపోదు. ఇది ఎలా చేయాలి? ఇలా కన్యారాశిలో ఉన్నప్పుడు ద్వితీయ వివాహ సూచన కనబడుతూ ఉంటుంది. రెండవది ఏంటంటే, ఇంకొక విషయం ఏంటంటే, ఇటువంటి జాతకులకి ఆడవాళ్ళకైతే శుక్రుడు నీచపట్టినప్పుడు కానీ, శుక్రుడు శత్రుక్షేత్రంలో ఉన్నప్పుడు కానీ ఆపరేషన్ డెలివరీ పడుతుంది. వాళ్ళకి ఆపరేషన్ కాకుండా నార్మల్ డెలివరీ పడిందంటే వాళ్ళ జాతకంలో శుక్రుడు బాగున్నట్లు ఆ సమయంలో. అదేవిధంగా ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎప్పుడైనా సరే శుక్రవారం కానీ, అంటే ఈ నీచలో కనుక శుక్రుడు ఉంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాన్ని చెప్తున్నాను. శుక్రవారం కానీ, శుక్రహోరలో కానీ, శుక్ర దశలో కానీ, శుక్ర అంతర్దశలో కానీ వివాహం చేసుకోకూడదు. అలా వాళ్ళు వివాహం చేసుకున్నారు అంటే వాళ్ళకి ఆ రెండవ పెళ్లి యోగం బలీయంగా పెరిగిపోతుంది అనమాట. ఎందుకంటే శుక్రుడు యొక్క స్థాయిలోకి వెళ్ళిపోతున్నాం మనం అనమాట. ఇంకా ఆయన ఏం చెప్తే అది చేయాల్సిందే, ఆయన ఇష్టం అనమాట. కాబట్టి మనకి ఈ ద్వితీయ వివాహ సూచన ఉంది అని అనగానే మొట్టమొదటి మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే, శుక్రవారం పెళ్లి చేయకూడదు, శుక్ర దశలో పెళ్లి చేయకూడదు, శుక్ర అంతర్దశలో చేయకూడదు. అలా కనుక చేసుకున్నట్లయితే మనకి ఈ గండాలు కొన్ని తప్పుతాయి. మరియు మనం చేయాల్సింది ఏంటి అంటే శుక్రగ్రహ పరిహారాలు చేసుకోవాలి. శుక్రగ్రహ పరిహారాలు అంటే ఎలా ఉంటాయి, ఏం చేసుకోవచ్చు? రోజు ఒక 20 బొబ్బర్లు మొలకలు వచ్చినటువంటివి తినడం, వారంలో 6 రోజులు తినండి. అలాగే తెలుపు పట్టు వస్త్రం ఎప్పుడైనా సరే మీరు ఏ కార్యక్రమం చేసినా వీలైనంత వరకు శుక్రవారం లక్ష్మీ పూజ చేసుకుంటూ ఈ తెలుపు పట్టు వస్త్రం కట్టుకుని పూజ చేసుకోండి. అదేవిధంగా అవకాశం ఉన్నటువంటి వాళ్ళు తెల్లటి పట్టు దానం చేయండి. అలాగే తెల్లటి గొడుగు, ఛత్రం అంటారు దీన్ని, ఈ గొడుగుని దానం చేయాలి. అలాగే శ్రీ సూక్త పారాయణ, శ్రీ సూక్త పారాయణ మీరు చేసుకోవచ్చు ఎవరికి వారు. ఒకవేళ అలా కుదరకపోతే మాత్రం ఎవరినైనా సిద్ధాంతులు పెట్టి, పురోహితులను పెట్టి రోజుకి 20 సార్లు చొప్పున 20 రోజులు చేయాలి దాన్ని, అది లెక్క. అట్లాగే లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరనామాలు చదువుకోవచ్చు, లక్ష్మీదేవి యొక్క సహస్రనామాలు చదువుకోవచ్చు. ఒకవేళ దోషం ఎక్కువగా ఉందని భావించినప్పుడు లక్ష్మీనారాయణ హోమం చేయించుకోవాలి. అది రెండోది ఏంటంటే పుబ్బ, పూర్వాషాఢ, భరణీ నక్షత్రాలలో కనుక ఈ హోమాలు దానాలు కనుక చేసినట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ చాలా బలం పెరుగుతుంది అనమాట. ఎందుకంటే పుబ్బ, పూర్వాషాఢ, భరణీ నక్షత్రాలు శుక్రుడి యొక్క నక్షత్రాలు.
అయితే ఈ నక్షత్రాల్లో పెళ్లి చేయకూడదు అని కూడా చెప్తారు, కానీ అసలు ఈ పెళ్లికే పనికిరావు. పుబ్బ, పూర్వాషాఢ, భరణి ఈ మూడు కూడా అసలు వివాహానికి పనికిరాని నక్షత్రాలలో ఈ మూడు మొట్టమొదటి ఉంటాయన్నమాట. పుబ్బ, పూర్వాషాఢ, భరణి ఈ మూడు కూడా పనికిరావు. అదేవిధంగా ఎప్పుడైనా ఏదైనా కార్యక్రమం చేసినప్పుడు ఇప్పుడు మనం అనుకున్నట్లుగా తారాబలం కుదిరితే, అది కూడా తారాబలం కుదరకపోతే ఇది వద్దు. ఈ మూడిట్లో ఏదైనా తారాబలం కుదిరితే ఆయా దానాలు ఆయా హోమాలు చక్కగా చేయండి. అలాగే అరటి పండ్లు దానం చేయమంటున్నాడు. చక్కెరకేళి అరటి పండు దానం చేయమంటున్నాడు. అలాగే చింతపండు తింటూ ఉండాలి వీళ్ళు. రోజు ఒక చింతపిక్క అనమాట, రోజు ఒకటి, ఏం చేయదు, గ్యాస్ ఏం పెరిగిపోదు, ఇదే ప్రాబ్లం ఏమి ఉండదు. చింతపండు ఒకటే ఒక గింజ, అది కూడా గింజ ఉన్నది తింటూ తర్వాత గింజ బయట వేసేస్తాం అనమాట. గింజ ఉన్నటువంటి చింతపండు తినాలి. అలాగే గింజ ఉన్నటువంటి చింతపండు దానం చేయాలి శుక్రవారం రోజున. అలాగే దీపావళి, పరశురామ జయంతి ఇటువంటి రోజులలో లక్ష్మీదేవిని విశేషమైనటువంటి ఆరాధన చేసుకుంటే మంచిది. అలాగే వాళ్ళు పడుకునేటువంటి గదిలో పరశురాముడి యొక్క ఫోటో బొమ్మ ఉంటూ ఉండాలన్నమాట. అలాగే శచీదేవిని కూడా పూజిస్తారు. శచీదేవి అంటే ఇంద్రాణి అనేటువంటి పేరు కూడా ఉంది ఆవిడికి. ఈ శచీదేవిని కూడా ఆరాధిస్తారన్నమాట. ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దేవత ఈవిడ ఇంద్రాణి. ఇంద్రాణి దేవతను కూడా ఆరాధించడం వల్ల ఈ దోషాలు తొలగిపోతాయన్నమాట. అలాగే బొబ్బర్లు దానం చేయొచ్చు, పెరుగు దానం చేయొచ్చు, నెయ్యి దానం చేయండి, తెల్ల గులాబీలు దానం చేయండి, అదేవిధంగా పాలకోవా దానం చేయండి, అదేవిధంగా పొంగలి అందరికీ పెట్టండి. అలాగే పరశురామ అవతారం ఫోటోలు కూడా పంచిపెట్టండి. ఎవరికైనా మీకు అవకాశం ఉంటే ఆ క్యాలెండర్లు కొని ఓ 10-20 క్యాలెండర్లు కొని పంచిపెట్టండి. అలాగే లక్ష్మీదేవి ఆలయానికి వెడుతూ ఉండండి ఎక్కువగా. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళండి. అలాగే తెల్లటి గొడుగు దానం చేయొచ్చు, చందనం దానం చేయొచ్చు. అలాగే చెరకు రసం ఇప్పిస్తూ ఉండండి ఎవరికైనా. ఎవరైనా వచ్చారనుకోండి ఇంటికి, చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టి ఆ చెరకు రసం వచ్చినటువంటి వాళ్ళకి శుక్రవారం అయితే మరీ ముఖ్యంగా ఇవ్వండి. అలాగే తెల్లటి గోవు దానం చేయమంటున్నాడు శాస్త్ర ప్రకారం. ఈ రెండు పెద్దవి అనుకోండి, హోమం ఒకటి, లక్ష్మీనారాయణ హోమం ఒకటి, ఈ గోదానం ఒకటి పెద్దవి. బాగా ఎక్కువగా దోషం ఉంది అని అనుకున్నప్పుడు తెల్లటి గోవు, ఆవు దూడ కూడా రెండు కూడా, ఈ ఆవుకి దూడ కూడా పెయ్యదూడ అయి ఉండాలి. అది అంటే ఆడదూడ అయి ఉండాలన్నమాట, మగదూడ కాకూడదు. అటువంటిది అయి ఉండాలి, తెలుపు అయి ఉండాలి. అలా దానం చేసినట్లయితే చాలా మంచిది. అలాగే పటిక బెల్లం రోజు పటిక బెల్లం ముక్క, ఒక కేజీ పటిక బెల్లం తెచ్చుకోండి, మహా అయితే 100 రూపాయలు ఉంటుంది. రోజు ఒక ముక్క, లేకపోతే 16 20 ముక్కలు కొట్టేసి ఒక శుక్రవారం రోజున గుడికి వెళ్ళిపోండి శుభ్రంగా బ్రాహ్మణుల తోట. ఒక్కొక్క ముక్క ఒక 20 రూపాయలు, ఒక్కొక్క ముక్క ఒక 20 రూపాయలు చొప్పున ఎంతమంది బ్రాహ్మణులు ఉంటే అంతమందికి టార్గెట్ పెట్టుకుని ఒక 20 మందికి పంచిపెట్టండి. ఇలా కనుక చేసుకున్నట్లయితే జాతకరీత్యా ఒకవేళ రెండవ పెళ్లి యోగం ఉంది అని మీరు భయపడినప్పటికీ కూడా జాతకంలో కొంతమంది సిద్ధాంతులు చెప్తారు, కొంతమంది చెప్పరు. ఎందుకులే ఆవిడ భయపడుతుంది, ఎందుకులే మళ్ళీ ఇప్పటి నుంచి చెప్తే మనసులో ఉండిపోతుంది ఆవిడకి అనేటువంటి భావనతోటి కొంతమంది చెప్పరు. కాకపోతే మనం ఈవేళ జాతకాలు మన జాతకాలు మనమే చూసుకుంటున్నాం. చాలామందిని చూడండి, అడిగితే మీకు చెప్పేస్తారు, వాళ్ళకి ఏ రాశిలో ఏ గ్రహం ఉందో చెప్పేస్తారు, అంత పట్టు ఉంటుందన్నమాట. అలా చెప్పేసే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇటువంటి దోషం ఉన్నప్పుడు కానీ, శుక్రుడు ఆరింట ఉన్నప్పుడు కానీ, శుక్రుడు ఏడులో ఉన్నా, శుక్రుడు నీచలో ఉన్నా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ వైవాహిక జీవితం కొద్దిగా తప్పనిసరిగా దెబ్బతినడానికి అవకాశాలు ఉంటాయి. అది అటువైపు నుంచి ఉండొచ్చు, లేకపోతే ఇటువైపున ఉండొచ్చు, అమ్మాయిది తప్పు ఉండొచ్చు, అబ్బాయిది తప్పు ఉండొచ్చు. మనం ఏదనేటువంటిది వివరంగా చెప్పలేం. కానీ ఖచ్చితంగా ద్వితీయ వివాహానికి సూచన అవ్వడానికి అవకాశం కనబడుతుంది. లేదా ఇంకొకటి ఉంది ఇక్కడ గమ్మత్తు. అవతలి వ్యక్తి అంటే ఇప్పుడు అమ్మాయి ఉంది, ఈ అబ్బాయి ఏం చేస్తాడంటే ఇక్కడ మామూలుగానే ఉంటాడు, మామూలుగా ఉంటూ ఇంకొక చోట ఎక్కడో దుకాణం పెట్టేస్తాడు. అది పెళ్ళి అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి అనుకోండి, ఎక్కువ కాలం అక్కడ గడపడం, ఎక్కువ సమయం ఆవిడతో గడపడం చేస్తాడు. అది ఎప్పుడో కొంతకాలానికి ఈ వ్యక్తికి తెలియడం జరుగుతుంది అనమాట. అంచేత మా ఆయన అలాంటి వాడు కాదండి అని చెప్పి అనుకుంటుంది పాపం తెలిసేదాకా ఎవరైనా. అంచేత కొంతకాలానికి తెలుస్తుంది అది. అయితే తెలియడానికి టైం పడుతుంది. అయితే మనం కనుక ఇటువంటి పరిహారాలు చేసుకుంటే, ఇప్పుడు ఉదాహరణకి భార్యాభర్తలిద్దరి మధ్య గొడవలు వచ్చాయనుకోండి. మీకు భృగుషట్కం గురించి చెప్పాను ఇంతకుముందు ఒక యూట్యూబ్లో. ఈ భృగుషట్క విషయంలో భార్యాభర్తల ఇద్దరి మధ్య గొడవ వచ్చినప్పుడు పాపం ఈ అమ్మాయి ఇంట్లో ఉంటుంది, గొడవ పెట్టేస్తాడు ఈ అబ్బాయి, అది ఈ అమ్మాయి గొడవ పెడుతుంది. అయిన తర్వాత ఏం చేస్తాడు, బయటికి వెళ్ళిపోతాడు. జనరల్గా మగాడు బయటికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆడాలు కూడా బయటికి వెళ్ళిపోతున్నారు అనుకోండి మగాడు ఇంట్లో పెట్టి. అలా వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే ఈవిడ కంగారు పడకుండా శుభ్రంగా అవకాశం ఉంటే స్నానం చేయడం, లేదా తల మీద నీళ్లు చల్లుకోవడం, లేదా ఒంటి మీద నీళ్లు పోసుకోవడం, బట్టలు మార్చేసుకుని ఈ శుక్రగ్రహ శ్లోకాన్ని ఒక్క 20 సార్లు లేదా 108 సార్లు హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమంగురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం అనేటువంటి శ్లోకాన్ని 20 కానీ 108 సార్లు కానీ చదువుకుని ఈ శుక్రగ్రహ ప్రీతి కోసం ఏదైనా ఒక తీపి పదార్థాన్ని నైవేద్యం పెట్టడం, ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదా శుభ్రంగా, నైవేద్యం పెట్టడం, దాంతోపాటు చింతపండు కూడా నైవేద్యం పెట్టడం, ఇలా కనుక చేసుకున్నట్లయితే గొడవ పెట్టుకుని వెళ్ళినటువంటి భర్త కూడా లేదా భార్య కూడా, ఎందుకంటే ఇప్పుడు భార్యా బాధితులు కూడా ఉన్నారు. అంచేత ఏంటంటే ఇటువంటి జరిగినప్పుడు అతను వెంటనే ఇది జరిగిన తర్వాత ఒక గంటకో 2 గంటలకో ఏదో చేత్తో పట్టుకుని తినడానికి స్వీట్ ఏదో పట్టుకుని కామ్గా ఇంటికి వచ్చేస్తాడు. ఇది నేను అనేక మంది విషయంలో అనేక మందికి సలహాలు ఇచ్చాను, అలా జరిగింది కూడా. కాబట్టి ఏంటంటే ప్రతిదానికి డబ్బులు అయిపోతున్నాయి, మేము చేయలేమండి, చాలా చేసేసాం, మాకు విసుగొచ్చేసిందండి, ఈ మాటలు వద్దు. విసుగొచ్చేసిందంటే మీరు చేయలేకపోయారంటే ఎక్కడో ఫెయిల్యూర్ ఉంది. కాబట్టి ఏంటంటే అలా కాదు, ఒక పద్ధతిగా చెయ్యాలి. ఏదో చేసామండి అయిపోయింది, అబ్బే పుల్లయ్య వేమవరం అయిపోయింది అంతే, అలా కాదు. ఒక శాస్త్ర ప్రకారం మనకి ఏమైనా కుదిరిందా, ఇవాళ చేసామా, తారాబలం కుదిరిందా, చంద్రబలం కుదిరిందా, ఏ విధంగా ఉంది మన జాతకంలో అనేటువంటి విషయాన్ని తెలుసుకుని కనుక చేసుకున్నట్లయితే ఈ రెండవ పెళ్లిని ఈ విధంగా సావు తప్పి కన్ను లొట్టమైందన్నట్టుగా తప్పించుకుని ముందుకు రావచ్చు. అంతేగాని మాకు ఎలాగ అవుతుందిలే అని చెప్పేసి ముందు నుంచి బెంగెట్టుకుని ఇటువంటివి పనులు చేయొద్దు. కాబట్టి ఈ విధంగా కనుక చేసుకున్నట్లయితే ఈ జాతకంలో ఉన్నటువంటి రెండవ పెళ్లి యోగాన్ని, శుక్రుడి యొక్క ప్రభావాన్ని మనం తగ్గించి మన జీవితాన్ని సుగమం చేసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BLN Murthy 9440989496. ఇటువంటి విషయాలు మీకు ఇంకా చెప్పడానికి రెడీగా ఉన్నాం. అలాగే ఈ యూట్యూబ్ చూసిన తర్వాత కూడా కొంతమంది నన్ను అడిగారు, సార్ అవి చెప్పండి ఇవి చెప్పండి, మేము ఇప్పటిదాకా ఎక్కడ వినలేదు, ఇప్పటిదాకా ఎవరు చెప్పలేదని. అవకాశాన్ని బట్టి అవి కూడా తప్పనిసరిగా వారి యొక్క కోరికను అనుసరించి కూడా చెప్తాను. ఒకవేళ ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, తప్పేమి లేదు. ఎందుకంటే నేనే పండితుడిని, నాకే అన్నీ తెలుసు అన్నటువంటి విషయాలు నేను ఎప్పుడూ అనుకోను. నేను కూడా నిరంతర విద్యార్థినే, ఇంకా నేర్చుకుంటూనే ఉన్నాను, ఇంకా ఎన్నో పుస్తకాలు చదువుతూ ఉన్నాను. ఇంకా ఎంతోమంది నా దగ్గరికి వచ్చి కూర్చుని చెప్పినప్పుడు అసలు ఎంతలా ఉంటుందా వైవాహిక జీవితం అని అనిపించినటువంటి రోజులు కూడా ఉన్నాయి. ఎంతోమంది వస్తూ ఉంటారు, కూర్చుంటారు, వాళ్ళ బాధలు చెప్తుంటే నాకున్న బాధలు నేను మర్చిపోతూ ఉంటాను. ఒక్కోసారి నాకు కూడా కొన్ని సమస్యలు ఉంటాయి కదా, నా సమస్యలు కూడా నేను మర్చిపోతూ ఉంటాను అనమాట. అంత విచిత్రంగా ఉన్నాయన్నమాట. అయితే కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు. సర్లే చూద్దాంలే అని, ఎవడి కర్మ వాడిదే అని ఇలా వదిలిపెట్టేసినంత మాత్రం చేత ఏ విధంగా కూడా మనకి లాభం ఉండదు. కాబట్టి దాని పద్ధతి ప్రకారం తెలుసుకుని మనం ఆచరించినట్లయితే అనేక రకాల సమస్యల నుంచి బయటికి రావచ్చు.